Ayush Badoni ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో పేరుకు తగ్గట్లే లక్నోకి మనోడు ఆయుష్ పోశాడు. kuldeep yadav దెబ్బకు లక్నో 13 ఓవర్లకే 7 వికెట్లు కోల్పోయి కేవలం 94 పరుగులు మాత్రమే చేసింది. ఇక మహా అయితే లక్నో ఎంత కొడుతుంది, లేదా 120 లేదా 130 అని అంతా అనుకున్నారు. కానీ స్కోర్ మాత్రం సేమ్ అదే 7 వికెట్ల నష్టానికి 167కు చేరింది. దీనికి కారణం Ayush Badoni crazy innings. 35 బాల్స్లోనే 5 ఫోర్లు, ఒక సిక్స్తో 55 పరుగులు చేశాడు. మనోడి బ్యాటింగ్లో పుల్ షాట్స్ ఆడితే అద్భుతమని చెప్పాలి. మిగతా బ్యాటర్లంతా విఫలమవుతుంటే మనోడు మాత్రం చాలా ఈజీగా పరుగులు సాధించాడు. ఆయుష్కు తోడు మరో ఎండ్లో పేసర్ అర్షద్ ఖాన్ కూడా మంచి సపోర్ట్ ఇచ్చాడు. 16 బాల్స్లోనే 20 పరుగులు కొట్టి ఆయుష్పై ప్రెజర్ తగ్గించాడు. అలా వీళ్ళిద్దరూ ఇంకో వికెట్ పడకుండా 8వ వికెట్కు 73 పరుగుల అద్భుత పార్ట్నర్షిప్ నమోదు చేశారు. ఓవరాల్గా 8వ వికెట్కు ఐపీఎల్ చరిత్రలోనే ఇదే అత్యధిక పార్ట్నర్షిప్. కోట్లు కుమ్మరించి కొనుక్కుంటున్న స్టార్స్ కంటే 20 లక్షలు పెట్టిన యంగ్ ప్లేయర్సే లక్నోకు ఆదుకుంటున్నారు. లాస్ట్ 3 మ్యాచ్ల్లో మనం చూసాం. Super speed gun Mayank Yadav, 5 వికెట్ల మొనగాడు యష్ ఠాకూర్లు మ్యాచ్లు గెలిపించగా ఢిల్లీతో మంచి ఇన్నింగ్స్ ఆడాడు ఆయుష్ బదోని. ఇలాంటి యంగ్ స్టార్స్ అందరినీ లక్నో కేవలం బేస్ ప్రైస్ 20 లక్షలకే తీసుకుంది. కానీ వాళ్ళు మాత్రం కోట్లకు మించిన పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఐపీఎల్లో ఇలా young players match winning knocks ఆడుతుంటే దానికి వచ్చే కిక్కే వేరప్ప, అంతే కదా.